మంచిర్యాల జిల్లా కేంద్రంలో మాల మహానాడు ముఖ్య నాయకుల సమావేశాన్ని నిర్వహించారు. మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టిన కడియం శ్రీహరికి టికెట్ ఇవ్వొద్దని డిమాండ్ చేశారు. మాల మహానాడు ఆఫ్ ఇండియా ముఖ్య నాయకుల సమావేశం మంచిర్యాల జిల్లా కేంద్రంలో సంఘ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి హాజరై ప్రసంగించారు. మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టుచున్న కడియం శ్రీహరి కూతురు కావ్యకు వరంగల్ పార్లమెంటు టికెట్ ఇవ్వొద్దని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కోరారు. వరంగల్ జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మాల మాదిగలను విడగొట్టి కుటిల రాజకీయం చేస్తున్నాడన్నారు. కడియం శ్రీహరి అధికారం కోసం ఎలాంటి గడ్డి తినడానికి వెనకాడరని ఆరోపించారు. నిన్నటిదాకా బీఆర్ఎస్ లో ఉండి అధికారం పోగానే కాంగ్రెస్ లో జంపు కావడం ఆయన నైజమన్నారు. మాల మహానాడు ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా నరమల్ల పురుషోత్తం, మంచిర్యాల జిల్లా ఉపాధ్యక్షులుగా రెడ్డి రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యదర్శి కాసర్ల యాదగిరి, రాష్ట్ర కార్యదర్శులు గద్దల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
అగ్రవర్ణ రాజకీయ పార్టీలలో కొంతమంది జంపు జిలాని నాయకులు చిచ్చు పెడుతున్నారు. ప్రధానంగా ఎస్సీ నియోజకవర్గాల్లో మాలలకు ఇవ్వద్దని మందకృష్ణ మాదిగ మాట్లాడడం సిగ్గుమాలిన చర్య. నువ్వు ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి అనేది మర్చిపోయి బూర్జువా మనువాద పార్టీ అయిన బీజేపీలో అనుబంధంగా మారిపోయినప్పుడే నీ విలువలు తగ్గిపోయినాయి. నువ్వు ఏవైతే డిమాండ్లు అంటున్నావో ఆ డిమాండ్లను ఎవరు పట్టించుకోని పరిస్థితి ఏర్పడ్డది. నీకు దమ్ము ధైర్యం ఉంటే వరంగల్లో మాలలు కాదు మాదిగలకు కాకుండా కడియం శ్రీహరికి ఇచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావని మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఒకప్పుడు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తే కడియం శ్రీహరి. ఈరోజు వాళ్ళ బిడ్డకు బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తే నోరు మూసుకొని ఉన్నావు. అంటే అమ్ముడు పోయినవా లేక తొత్తుగా మారిపోయినవా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్లో పోయి కూడా గెలుపుకు దగ్గరున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ల కోసం కొట్లాడుతున్నారు. అందులో భాగంగానే వాళ్ళ బిడ్డను బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయి టికెట్ తెచ్చుకునే ప్రయత్నంలో ఉన్నాడు. మేము దాన్ని సీరియస్గా వ్యతిరేకిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కోసం మొదటి నుండి ప్రయత్నాలు చేస్తున్న కూరాకుల భారతి కావచ్చు, లేక కొంతమంది నాయకులు గత ఇరవై సంవత్సరాల నుండి కష్టపడుతున్నారు. వాళ్ళకి ఇవ్వాలి తప్ప ఈరోజు వచ్చిన వాళ్ళని కనుక పార్టీ టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా ఓడిస్తామని హెచ్చరిస్తున్నాం. కడియం శ్రీహరి ఒక నీతి మాలిన నాయకుడు, ఒక దళిత నాయకుడు అని చెప్పుకోవడానికి అది కరెక్ట్ కాదు. అతడు మొదటి నుండి మాల మాదిగలను ఎదగకుండా చేసిన వ్యక్తి. అది మన అందరం గుర్తుపెట్టుకొని మన నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, ఖచ్చితంగా వరంగల్లో అన్ని అగ్రవర్ణ రాజకీయాల పార్టీలు కూడా మాలలకు ఇరవై సంవత్సరాల నుండి మోసం చేస్తున్నాయి, ద్రోహం చేస్తున్నాయి. ఇకనైనా మేల్కొని మాల నాయకులు టికెట్ ఇయ్యని పార్టీలను ఓడించాలని పిలుపునిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ఆ పార్టీలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చి మనం మన కోసం అయితే ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళ కోసం పనిచేద్దామని తెలియపరుస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.